ప్రపంచంలో ఒకేచోట నిలబడి నిన్నటిని రేపటిని ఏకకాలంలో చూడగల ప్రదేశం ఒకటి ఉందని మీకు తెలుసా? రెండు దేశాలు, రెండు ఖండాలు వేరయ్యే ఆ అద్భుతమైన ప్రదేశమే డయామీడ్ దీవులు. ఈ దీవుల్లో ఒకటైన లిటిల్ డయామీడ్ అమెరికాకు చెందింది. దీనిని నిన్నటి ద్వీపం, ఎస్టర్డే island అంటారు. దానికి కేవలం 3.8 కిలోమీటర్ల దూరంలో ఉన్న బిగ్ డయామీడ్ russia కు చెందింది. దీన్ని రేపటి ద్వీపం, టుమారో island అంటారు. అంతర్జాతీయ దినరేఖ, international డేట్ లైన్ సరిగ్గా ఈ రెండు దీవుల మధ్య నుండే వెళ్తుంది. దీనివల్ల అమెరికా దీవిలో శనివారం మధ్యాహ్నం అయితే russia దీవిలో ఆదివారం ఉదయం అవుతుంది. అంటే మధ్యలో 21 గంటల వ్యత్యాసం ఉంటుంది. international డేట్ లైన్ ఎడమవైపు కుడివైపుకు వేరువేరుగా డేట్ని లెక్కించాల్సి ఉంటుంది. ఒకవైపు డేట్ తగ్గుతుంటే ఇంకోవైపు డేట్ పెరుగుతుంది. శీతాకాలంలో ఈ రెండు దీవుల మధ్య సముద్రం గడ్డకట్టి మంచు వంతెన ఏర్పడుతుంది. దానిపై నడిచి వెళ్తే కొన్ని నిమిషాల్లో నిన్నటి నుండి రేపటిలోకి ప్రవేశించవచ్చు.